హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks.
ఇప్పుడు జరిగిన దానికి ఎవరము ఏమీ చేయలేము, ఇది అబద్ధం కాదు కదా అత్తయ్య, మావయ్యని లోపలికి తీసుకెళ్ళండి అని శారదకి భానుమతి చెప్తా ఉంటుంది. ఈలోపు పార్థు వచ్చి, నాన్న నేను ఈ తప్పు చేయలేదు అని చెప్పి వాళ్ళ నాన్న దగ్గరికి వస్తాడు పార్థు. వెంటనే బలరాం, ఒరే పార్థు నువ్వు నాతో మాట్లాడకరా అని చెప్పి గట్టిగా కేకలు పెట్టి పార్థు వైపు సీరియస్గా చూసి బలరాం శారద లోపలికి వెళ్ళిపోతారు. ఈలోపు బామ్మ అంటది, ఒరే పార్థు నువ్వు ఇలాంటాడు అనుకోలేదురా ఛీ అని అక్కడి నుండి బామ్మ వెళ్ళిపోతుంది. ఇంక అక్కడి నుంచి అందరూ వెళ్ళిపోతారు. అక్కడ నిలబడిపోయి అలాగ తల కిందకు దించుకుని ఉంటాడు పార్థు. అప్పుడు ఏడుస్తూ అంటది భానుమతి, స్వాతక్క ఈ పెంకులు అంటే రాధాకృష్ణుల బొమ్మ గిఫ్ట్ చేద్దామని తీసుకొచ్చింది కదా భానుమతి, అది కింద పడిపోయింది కదా, పగిలిపోయింది అనమాట. ఈ ముక్కలన్నీ ఏరేసి తుడిచేసి బయట పడేసే స్వాతక్క, మళ్ళీ ఆ ముక్కలు మనసుకి గుచ్చుకుంటే చాలా బాధగా ఉంటుంది స్వాతక్క అని అంటూ ఉంటుంది భానుమతి. కట్ చేస్తే భానుమతి వాళ్ళ నాన్న వాళ్ళ చెల్లి భానుమతి వాళ్ళ ఇంటికి వెళ్దాము అని అనుకుంటారు ప్రమీళకు తెలియకుండా, అంటే పార్థు పుట్టినరోజుకి శుభాకాంక్షలు చెప్పడం కోసం. ఈలోపు బయట బియ్యం ఏరుకుంటూ ఉంటుంది చేటలో వేసుకుని. ఇది చూసి, ఏంటి మీరిద్దరూ భాను వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నారా, ఎందుకయ్యా కూతురు ఇంటికి అస్తమాటికి వెళ్ళకూడదు, నేను వెళ్ళొద్దు అని చెప్పాను కదా, అయినా నువ్వు పంచాయతీ పెట్టి పరువు తీసేసావు, మళ్ళీ ఇప్పుడు అక్కడికి వెళ్ళి మళ్ళీ ఏదో ఏదో ఒకటి చేస్తావు, ఎందుకు ఇదంతా అవసరమా, ఎక్కువ మన పిల్లల కూతురి ఇంటికి ఎక్కువ వెళ్ళకూడదయ్యా, అవసరమైనప్పుడు వాళ్ళు ఏమైనా మనల్ని పిలిచారా, పిలవలేదు కదా, అక్కడ ఏదైనా జరిగితే నీదే బాధ్యత అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈ లోపు సూరి వస్తాడు అక్కడికి. సూరి వచ్చి అంటే రా సూరి అని అంటే ఏంటి అని అడిగితే భానమ్మ ఫోన్ వదిలేసిందంట, ఫోన్ కోసం వచ్చాను అంటాడు సూరి. సరే ప్రమీళ ఫోన్ అంట మన అమ్మాయి తీసుకురా అని చెప్తే సరే ఫోన్ ఇచ్చేస్తుంది. కట్ చేస్తే శారద వాళ్ళ అత్తగారు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఈలోపు అక్కడ గుర్తు చేసుకుంటూ ఉంటుంది శారద శక్తి మాటలు, ఏరా నువ్వు చరణ్లాగే ఆ అమ్మాయిల వెంట తిరుగుతున్నావా అనే మాటలు అవన్నీ గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటుంది శారద. ఈలోపు బామ్మ అంటది, ఏమే నీ కడుపును పుట్టకపోయినా పార్థుని ఎంత ప్రేమగా చూసుకున్నావు, వాడు అమ్మ అని పిలవగానే ఎంత పొంగిపోయేవే అనేసి అంటూ ఉంటుంది. అవునా అత్తయ్య, నాకేం చేయాలో అర్థం కావట్లేదు, కనీసం భువన పుట్టినరోజు కేక్ తీసుకెళ్ళినప్పుడు మనమైనా వెళ్ళి ఉండాల్సింది అనేసి అంటూ ఉంటుంది. అవునే ఆ తింగరది రాత్రి 12 గంటలు లేపమ్మమ్మ, నేను మా ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పాలి అని అన్నది, కానీ నేనే నీళ్లు పోసుకున్న పిల్ల నిద్ర లేకపోతే నీరసం పడిపోతుంది, పొద్దున్న చెప్తుందిలే అని నేనే లేపలేదే శారద అని అంటూ ఉంటుంది శారద వాళ్ళ అత్తగారు. ఎంత పని చేశారు అత్తయ్య, అప్పుడు లేపుంటే భానుమతి వెళ్ళుండేది కదా అనేసి అంటూ ఉంటుంది శారద. అక్కడికి భానుమతి వచ్చి, ఎందుకు అత్తయ్య బాధపడుతున్నారు, ఇదంతా అపార్థం అపార్థమని ఎందుకు అనుకోకూడదు అనేసి అంటది భానుమతి. ఏంటే ఇదంతా జరిగితే అపార్థమని అంటావేంటి అనేసి, నువ్వు నీ భర్త మీద ప్రేమతో ఆ ప్రేమ అలా మాట్లాడిస్తుంది నీతో అని శారద అంటది. సరే ఇప్పుడు ఏదో అయిపోయింది కదా, ఏదో అయిపోయింది, ఇప్పుడు వచ్చేవి ఎలక్షన్స్, ఈ విషయం బయటికి తెలిస్తే మావయ్యని అందరూ ఏమనేస్తారో, అందుకనే మనం ముందు దీనికి పరిష్కారం ఏం చేయాలో ఆలోచిద్దాం అనేసి అంటూ ఉంటుంది భానుమతి. ఏంటే నీకు అన్యాయం జరిగిందే, కానీ అప్పుడు వెంటనే బామ్మ అంటది, నీ గురించే మేము బాధపడుతున్నామే, నీకు అన్యాయం జరిగిందని అని అంటే అప్పుడు మళ్ళీ శారద అంటది, అవును నీకు జరిగిన అన్యాయాన్ని పక్కన పెట్టి ఈ ఇంటి పరువు గురించి మీ మావయ్య పరువు గురించి ఆలోచిస్తున్నావు చూడు, అది చాలా గ్రేట్ భాను అనేసి అంటూ ఉంటుంది శారద. ఈలోపు సూరి వచ్చి ఫోన్ ఇస్తాడు. ఇదిగో అమ్మ ఫోన్ తెచ్చానంటే ఈ విషయం మా అమ్మాయిలకి ఎవరికి చెప్పలేదు కదా అని అడిగితే చెప్పేశాను అంటాడు. ఎందుకు చెప్పావు, మా అమ్మాళ్ళు కంగారు పడతారు అనేసి అంటూ ఉంటుంది భానుమతి. అవును ప్రమీళ ఉత్తినే కంగారు మనిషి, ఎందుకు చెప్పావు సూర్య అంటే ఇవాళ కాకపోయినా రేపైనా తెలియాలి కదమ్మా, అందుకే చెప్పేశాను అని అంటది. ఈ లోపు బామ్మ అంటది, మీ వాళ్ళు కంగారు పడతారు ఫోన్ చేసి చెప్పు, ఏమి కంగారు పడొద్దు అని అంటే సరే అమ్మమ్మ కొద్దిసేపు ఉన్నాక ఫోన్ చేస్తాను అని అంటది భానుమతి. కట్ చేస్తే బలరాం వాళ్ళ ఆవిడ అలాగే వాళ్ళ అమ్మ బాధగా కూర్చుంటారు. అక్కడికి శక్తి తెచ్చి అయ్యగారు టాబ్లెట్లు వేసుకోండి అని ఇస్తూ ఉంటుంది. ఈ లోపు నాకు వద్దమ్మా అంటాడు బలరాం. వెంటనే శక్తి వచ్చేది. ఏంటి బావగారు మందులు వేసుకోకపోయినంత మాత్రాన ఈ బాధ మనకి తగ్గదు కదా, ఇప్పుడు భువన జీవితం ఏం చెయ్యాలనుకుంటున్నారు మీరు అనేసి అంటది. అని అంటే అదేంటమ్మా నేను కూడా భువన గురించి ఆలోచిస్తున్నాను అని అంటే ఏం ఆలోచిస్తున్నారు మీరు, ఏం ఆలోచిస్తున్నారు భువన జీవితం గురించి? మరి ఆ రోజు మరి నా కొడుకు ఆ పనమ్మాయిని ఏదో చేసిందని పెళ్లి పీటల మీద పెళ్లి ఆపేసి పెళ్లి చేశారు కదా, మరి ఇప్పుడు కూడా పార్థునిచ్చి భువనకు పెళ్లి చేయండి అన్నప్పటికీ అంత షాక్లో ఉండిపోతారు. అప్పుడు వెంటనే పార్థు, ఏంటి పిన్ని నా జీవితంలో ఏ ఆడదానికి చోటు లేదని చెప్పాను కదా అని అంటాడు. అప్పుడు వెంటనే బలరాం ఒరేయ్ అని గట్టిగా అరిచి, ఏంట్రా ఏ ఆడదానికి చోటు లేకపోతే భువనని ఎందుకురా అలా చేసావు నువ్వు? నేను చెప్పాను నీకు, నీ భార్యను తెచ్చేసుకోరా, నీ భార్యను తెచ్చుకుంటే నాకు ఎటువంటి అభ్యంతరము లేదు అని చెప్పాను, అయినా కూడా తెచ్చుకోకుండా ఇలాంటి చండాలం పని చేసావు నువ్వు అని అంటూ ఉంటాడు బలరాం. ఈ లోపు శాంభవి అంటది, అన్నయ్య నిన్ను నమ్ముకుని నీ దగ్గరే ఉన్నావు, నా కూతురు నేను, ఇప్పుడు నాకు నువ్వే దేవుడు ఇప్పుడు నా దృష్టిలో, అందుకని నువ్వు వరాలు ఇచ్చే దేవుడివి, ఇప్పుడు నా కూతురికి నువ్వే న్యాయం చెయ్యాలి, చిన్నొదిన అన్నట్టు పార్థునిచ్చి భువనకి పెళ్లి చెయ్యి అన్నయ్య అని అంటది. అప్పుడు ఆలోచిస్తూ ఉంటాడు ఓ బలరాం. వెంటనే శక్తి అంటది, ఎందుకు అలాగ ఆలోచిస్తున్నారు బావగారు మీరు, మీ సొంత మేనగోడలే కదా, మీ సొంత మేనగోడలు జీవితం గురించి ఆలోచించరేంటి అనేసి రెచ్చగొడతా ఉంటుంది శక్తి. అప్పుడు వెంటనే పార్థు భువన మెడలో తాళి కట్టరా అని చెప్పి గట్టిగా అరిచి చెప్తాడు బలరాం. అలాగనేసరికి అక్కడికి భానుమతి వాళ్ళమ్మ, వాళ్ళ నాన్న, వాళ్ళ నానమ్మ వచ్చేస్తారు. భానుమతి షాక్లో ఉంటుంది. భానుమతి వాళ్ళ అమ్మ వాళ్ళు షాక్లో ఉంటారు. ఏంటయ్యా ఏం మాట్లాడుతున్నారయ్యా, మా అమ్మాయి జీవితం గొడవ ఏంటి అని కోటి అంటాడు. అప్పుడు ఏంటి కోటి, సరే అయితే ఇప్పుడు నా స్థానంలో ఉండి నువ్వు చెప్పు, న్యాయం చెప్పు అనేసి అంటాడు బలరాం కోటితో. అప్పుడు వెంటనే అంటది శక్తి, ఏంటి వాడి మాటలు మనం పట్టించుకోవడం ఏంట బావగారు అంటే, ఏయ్ శక్తి నువ్వు ఆగమ్మా, కోటిని మాట్లాడిని కోటిని చెప్పని, నువ్వు నా స్థానంలో ఉంటే నువ్వు ఏం న్యాయం చెప్తావు కోటి, కానీ ఇద్దరు ఆడపిల్లలకి అన్యాయం జరిగింది, ఇద్దరు ఆడపిల్లలకి న్యాయం జరిగేటట్టు నువ్వు తీర్పివ్వు, నీకు తెలుసు కదా తన మన అనే భేదం లేదు అని చెప్పేసి అంటూ ఉంటాడు బలరాం. అప్పుడు అలా చూసి ఇంకేం చేయలేకుండా అలా ఉంటాడు పాపం కోటి. అప్పుడు ప్రమీల ఏడుస్తుంది, ఏడుస్తూ ఉంటుంది అనమాట. చెప్పు, లేదు అంటే నీ అల్లుడు చేసిన పనికి నీ అల్లుడికి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి అల్లుడిని అరెస్ట్ చేస్తావా, లేదంటే ఈ ఇంట్లో నుంచి బయటికి గెంటేయమంటావా, నువ్వు చెప్పు కోటి అని చెప్పేసి గట్టిగా చెప్తా ఉంటాడు బలరాం. అప్పుడు ప్రమీల అంటది, వద్దు బాబు, మేము పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చి పార్థు బాబు పోలీస్ స్టేషన్కి వెళ్ళినా ఇంట్లో నుండి బయటికి వెళ్ళినా ఇంటి పరువు పోతుంది బాబు అని ప్రమీల అంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే అమ్మ భానుమతి బాధంతా మోస్తున్నది నువ్వు, ఇప్పుడు నేనేం చెయ్యాలో చెప్పమ్మా అని బలరాం అంటాడు. మావయ్య మీరెప్పుడు నన్ను కోడల్లాగా చూసుకోలేదు, సొంత కూతుర్లాగా చూసుకున్నారు, కూతురు స్థానంలో ఉన్నాను కాబట్టి మీరు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటాను మావయ్య అంటది భానుమతి. అంతే ఫ్రెండ్స్.